Welcome to Sreenu English Club. C T E T అనే నోటిఫికేషన్ అనేటువంటిది మనకు ప్రతి సంవత్సరము రెండు సార్లు రావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే C-TET రాయడం ద్వారా మనం క్వాలిఫై అయితే సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చేటువంటి టీచింగ్ జాబ్స్ ఏముంటాయి అనేటువంటిది, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో మనకు డిఎస్సి కావచ్చు, గురుకుల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, కేజీబీఓ కావచ్చు, ఇవన్నిటికీ ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. అయితే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎలాంటి పోస్టులు అనేటువంటిది మనకు ఉంటాయి. దాదాపుగా మనం ఎన్విఎస్ కావచ్చు, కేవీఎస్ కావచ్చు, అదేవిధంగా డిఎస్ఎస్ఎస్బి కావచ్చు, లేకుంటే ఈఎంఆర్ఎస్ కావచ్చు, ఎన్ఈఎస్టిఎస్ కావచ్చు, ఇవన్నీ కూడా టీచింగ్ ఫీల్డ్కు సంబంధించినవే. ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి ఏదో ఒకటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. కాబట్టి ఒక్కసారి C-TET క్వాలిఫై అయితే మనకి ఈ అన్ని జాబ్స్ కూడా ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. ఈ వీడియోలో అసలుకి C-TET నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అవి క్వాలిఫై కావడానికి మనకు ఎన్ని అర్హత అనేటువంటిది రాసుకోవడానికి ఎగ్జామ్స్ అనేటువంటిది ఉంటాయి అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుందాం. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్తో పాటుగా మనం స్టేట్ గవర్నమెంట్ కూడా చదవాలి. అయితేనే మనము సెంట్రల్ స్టేట్ దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ సిలబస్ అనేటువంటిది సేమ్ ఉంటుంది. కాబట్టి ఒక్కసారి క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే C-TET నోటిఫికేషన్ అనేటువంటిది మనకు ఇప్పుడు రావాల్సి ఉంది. ఈ మంత్లో తప్పకుండా నోటిఫికేషన్ అనేటువంటిది మనకు రావడానికి అవకాశం ఉంది ఉంది ఎందుకంటే థర్డ్ వీక్లో వస్తుంది. ఇప్పుడు మనకు ఉన్నటువంటిది థర్డ్ వీక్లో తప్పకుండా సీటెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. నేను ఎందుకు C-TET గురించి వీడియోస్ చేస్తున్నానంటే చాలామందికి తెలియక అంటే రాయడం లేదు. అదేవిధంగా ఇప్పుడు చూడండి, కామన్గా పదకొండు వందల ఎనభై పోస్టులు ఇక్కడ మనకు ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ అనేటువంటిది సెలక్షన్ బోర్డుకు సంబంధించినటువంటి పదకొండు ఎనభై పోస్టులు అనేటువంటి పడ్డాయి. వీటికి C-TET ఉంటే మనం అప్లై చేసుకోవచ్చు, కాబట్టి లేదు మనకు. ఇంకో విషయం ఏంటంటే కేవీఎస్కి సంబంధించింది ఎన్వీఎస్ ఎన్వీఎస్కి సంబంధించినటువంటి పదహారు వేల ఉద్యోగాలు తప్పకుండా ఈ సీటెట్లో మనం క్వాలిఫై అయితే తప్పకుండా వీటికి మనకు ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఈఎంఆర్ఎస్ గురించి కావచ్చు, ఇవన్నీ కూడా మనము క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. C-TET చాలా ఇంపార్టెంట్ కాబట్టి C-TET తప్పకుండా మనం ప్రయత్నం చేద్దాము. C-TET గురించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఏది ఏమైనా కొత్తగా చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా చాలామంది చూసినా కానీ లైక్ ఇవ్వడం లేదు, లైక్ ఇవ్వండి. అయితే C-TET నోటిఫికేషన్ ఈ మంత్ మనకు కంపల్సరీగా ఎప్పుడు రావచ్చు అంటే మనకు సిక్స్టీన్త్ తర్వాత ఎప్పుడన్నా రావచ్చు అండి. ఓకే, పదహారో తారీఖు తర్వాత పదహారు లేదా పదిహేడో తారీఖు ఎప్పుడన్నా రా థర్డ్ వీక్లో రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ థర్డ్ వీక్లో రాలేకుంటే ఈ మంత్ ఎండింగ్ కల్లా ctet నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. ctet క్వాలిఫై కావడం ద్వారా చూడండి, ఇక్కడ కేవీఎస్కి సంబంధించింది కావచ్చు, కేంద్రీయ విద్యాలయ, అదేవిధంగా నవోదయ విద్యాలయ సమితి. ఓకే, కేంద్రీయ విద్యాలయ నవోదయ విద్యాలయంలో దాదాపు పదహారు వేల పైచిలుకు పోస్టులు టీచింగ్ మరియు నాన్ టీచింగ్. కాబట్టి దాదాపు టీచింగ్ సంబంధించింది తొమ్మిది వేల పైచిలుకు పోస్టులు ఉన్నాయి రెండింటిలో కలిపితే. కాబట్టి పిఆర్టీ కావచ్చు, లేకపోతే మనకు ఉన్నటువంటి దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి మనకు. పీఈటీ కావచ్చు, నాన్ టీచింగ్కి సంబంధించినటువంటి అనేక పోస్టులు అయితే ఉన్నాయి. అయితే మనము కేవీఎస్కి సంబంధించింది కేంద్ర విద్యాలయ సంఘటన, ఎన్విఎస్కి సంబంధించినటువంటి దాదాపు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు క్వాలిఫై కావచ్చు. కాబట్టి తప్పకుండా అదే రకంగా ఇప్పుడు ఢిల్లీ సబార్డినేట్ సెలక్షన్ ఈ బోర్డులో ఉద్యోగాలు పడ్డాయి. అంటే ఇప్పుడు పడ్డాయి, ఇవి ఇవి రావడానికి అవకాశం ఉంది. వేకెన్సీస్ కూడా మనం చెప్పాము, గతంలో వీడియోలు కూడా చేశాము. ఈఎంఆర్ఎస్ కూడా మనకు ఒకసారి పడ్డది ఒక టూ ఇయర్స్ బ్యాక్. కాబట్టి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇవి, అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషనల్స్, అదేవిధంగా ట్రైబల్ ట్రైబల్ స్కూల్స్. కాబట్టి అంటే నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ట్రైబల్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి పాఠశాలలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ రకంగా మనకి సెంట్రల్ గవర్నమెంట్లో ఉండేటువంటిది మెయిన్గా ctet ద్వారా వీటికైతే మనం ఎలిజిబిలిటీ. కాబట్టి ఒక్కసారి ctet అయితే క్వాలిఫై అయితే ఇవన్నీ పోస్టులకు మనమైతే ఎలిజిబిలిటీ. ఇవి ఎప్పుడు వచ్చిన నోటిఫికేషన్ నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఈ ఢిల్లీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చింది. ఎవరైతే ctet ఆల్రెడీ క్వాలిఫై అయ్యారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ దీని గురించి వీడియో కావాలంటే సపరేట్గా చేస్తాను, వీలైతే కామెంట్ చేయండి. ఆల్రెడీ ctet క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే వీటికి మాత్రం రాబోయేటువంటి నోటిఫికేషన్లో, ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో ctet క్వాలిఫై కావచ్చు, మనం ఎగ్జామ్ రాయొచ్చు, వీటికి మనకు ఎలిజిబిలిటీ ఉంది. అదే రకంగా స్టేట్ లెవెల్కు చూసినట్టయితే డిఎస్సికి మన ctet క్వాలిఫై అయితే డిఎస్సిలో ఎలిజిబిలిటీ ఉంటుంది, గురుకులలో మనకు ఎలిజిబిలిటీ ఉంటుంది, అంటే టీజీటీకి కావచ్చు మనకు ఉన్నటువంటి దాంట్లో. అదేవిధంగా మోడల్ స్కూల్లో ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి దాంట్లో ctet అనేటువంటిది మనకు మోడల్ స్కూల్ కూడా ఉపయోగపడుతుంది, కేజీబీవీకి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఒక్కసారి ctet అనేటువంటిది రాయండి తప్పకుండా, ఒకటికి రెండు సార్లు. దాదాపుగా ఇక్కడ సీటెట్కి సంబంధించినటువంటి పేపర్ వన్ ఎవరైతే డిఈడి చేసినటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే డిఈడి చేసినటువంటి వాళ్ళు ఉన్నారో అంటే టీటీసీ పూర్తయినటువంటి వాళ్ళు పేపర్ వన్ రాస్తారు, బీఈడి చేసినటువంటి వాళ్ళు పేపర్ టూ రాస్తారు కామన్గా. ఇంకా మనకి నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది లేవండి. ఓకే, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది మనకు కామన్గా. ఆ వన్ ఫిఫ్టీ మార్క్స్లో ఓపెన్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో నైంటీ మార్క్స్ క్వాలిఫైయింగ్, అదేవిధంగా eighty two who are the reservation candidate కాబట్టి ఎయిటీ టూ ఉంటుంది. ఎగ్జామ్ అనేటువంటిది ctet ఎగ్జామ్ అనేటువంటిది ఇంగ్లీష్ మీడియం అన్నా ఉంటుంది, లేకుంటే హిందీ మీడియం అన్నా ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, English medium, Hindi medium, Telugu medium ఉండదు. సార్ ఏమేం సబ్జెక్టులు ఉంటాయి సార్ అని డౌట్ రావచ్చు, కొత్తగా చూసేటువంటి వారికి అన్ని డౌటే అండి. కాబట్టి ఒకసారి చూద్దాం. సబ్జెక్ట్స్ అనేటువంటిది language one, language two. Language వన్లో మనము ఏమేమి తీసుకోవడం అంటే తెలుగు అన్న తీసుకోవచ్చు, ఇంగ్లీష్ అన్న తీసుకోవచ్చు. లాంగ్వేజ్ టూలో మనము ఇక్కడ తెలుగు తీసుకుంటే ఇక్కడ మనం ఇంగ్లీష్ తీసుకోవచ్చు. ఒకవేళ నేను హిందీ తీసుకుంటా సార్ అంటే తీసుకోవచ్చు. లాంగ్వేజ్ వన్లో లాంగ్వేజ్ టూలో మనకు ఒక ట్వంటీ లాంగ్వేజెస్ ఉన్నాయి, ఏదన్నా రెండు తీసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చినటువంటి ఏవైనా రెండు. కానీ రెండే తెలుగు తీసుకోరాదు, రెండే ఇంగ్లీష్ తీసుకోరాదు, రెండు హిందీ తీసుకోరాదు, వేరు వేరే తీసుకోవాలి. కాబట్టి ఈ రెండు అది language one, language two. C D P child development and పెడగాజీకి సంబంధించినటువంటి పేపర్ కామన్గా ఉంటుంది. అదే రకంగా ఇక్కడ మ్యాథ్స్ మనకు కామన్గా ఉంటుంది, ఈవీఎస్ ఇది పేపర్ వన్కి సంబంధించింది. Total one fifty marks, each one paper carry thirty marks, ఒక్కొక్క పేపర్కు thirty, one two three four five. కాబట్టి ఇక్కడ వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది మనందరికీ తెలుసండి. అదే రకంగా ఇది పేపర్ వన్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్. పేపర్ టూ కూడా సేమ్ ఉంటుందండి. L one L two, language one language two, C D P ఈ నైంటీ మార్క్స్ సేమ్. ఎవరైతే పేపర్ టూ రాసేటువంటి మ్యాథ్స్ సైన్స్ వాళ్ళు ఉన్నారో ఇక్కడ maths thirty marks, science thirty marks ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ మనకు ఎన్ని మార్కులు ఉంటాయి, ఇక్కడ మ్యాథ్స్ సైన్స్ కాబట్టి వన్ ఫిఫ్టీ మార్క్స్ అయిపోతాయి. ఒకవేళ సోషల్ వాళ్ళకు మ్యాథ్స్ సైన్స్ తీసేసి సోషల్ ఉంటుంది, దానికి సోషల్కి ఎన్ని మార్కులు ఉంటాయంటే సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సోషల్ వాళ్ళకు కొద్దిగా బెనిఫిట్ సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా ఒక్కసారి మనం క్వాలిఫై అయితే లైఫ్ లాంగ్ అనేటువంటిది వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మిత్రులారా నో నెగటివ్ మార్క్స్, కాబట్టి నెగటివ్ మార్క్స్ ఉండవు. కొద్దిగా ఏంటంటే ఇది ఇంగ్లీష్ మీడియంలో హిందీ మీడియంలో ఉంటుంది. మన ఇంగ్లీష్ మీడియం పైన కొద్దిగా పట్టు ఉంటే తప్పకుండా సార్ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది కామన్ అయిపోయింది మనకు. కాబట్టి మన బుక్స్ మన మనం టెట్కు ప్రిపేర్ అవుతున్న బుక్స్లో కూడా one side one side Telugu medium, one side English medium అనేటువంటిది ఉంది. కాబట్టి క్లియర్ కట్గా ఒక్కసారి మనం చదువుకునేటప్పుడే ఇంగ్లీష్ మీడియం కూడా చదివితే చాలా బాగుంటుంది. సీటెట్కి సంబంధించినటువంటి ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేటువంటిది చదవాలి. బెస్ట్ బుక్స్ ఎన్సీఈఆర్టీ బుక్సే. వాటిని ఎలా డౌన్లోడ్ చేయాలో క్లియర్ కట్గా వీడియో చేశాను నేను. కాబట్టి అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోండి, మార్కెట్లో లభిస్తాయి మనం అవన్నీ కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. సార్ చూడండి, కామన్గా వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు పేపర్ వన్ చెప్తారు. అదేవిధంగా సిక్స్త్ క్లాస్ నుంచి మనకు ఎయిత్ క్లాస్ వరకు మనకు పేపర్ టూ చెప్తారు. కానీ మనం ఏం చేయాలంటే వన్ టు ఫిఫ్త్ అంటారు, కానీ వన్ టు సిక్స్త్ సెవెంత్ దాకా చదవాలి లింక్ టాపిక్. సిక్స్త్ ఎయిత్ అంటారు, నైన్త్ టెన్త్ దాకా కూడా మనం చదవడానికి కొద్దిగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనకు లింక్డ్ టాపిక్స్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా అక్కడ నుంచి ఒక ట్వంటీ పర్సెంట్ మనకు అక్కడ టచ్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రకంగా మనం చదవాలి. CTET ఒక్కసారి క్వాలిఫై అయితే తప్పకుండా మనకు మంచి స్కోప్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు కామన్గా మనం పోతుంటే అంటే రైల్వేకి సంబంధించింది, అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించింది ఇక్కడ రాయలేదు అనుకుంటా నేను. సైనిక్ స్కూల్కి సంబంధించింది మెయిన్గా ఇక్కడ చూడండి, ఇంకోటి సైనిక్ స్కూల్లో కూడా CTET అనేటువంటిది ఉంటేనే మనకు అర్హత అనేటువంటిది ఉంటుంది. కాబట్టి సైనిక్ స్కూల్లో కావచ్చు, అదేవిధంగా కేంద్ర విద్యాలయ సంఘటన కావచ్చు, ఎన్విఎస్ నవోదయ విద్యాలయ సమితి కావచ్చు, ఢిల్లీ స్కూల్స్ కావచ్చు, అదే ఏకల్ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, ఇవన్నీ కూడా CTET పైన నోటిఫికేషన్లు వస్తున్నాయి. కాబట్టి రిజర్వేషన్ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో చాలామంది